Hi friends, welcome to A R property. మళ్ళీ ముందుకు వచ్చామండి కొత్త ప్రాపర్టీతో. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన నేషనల్ హైవే పక్కన ఉన్న కృష్ణా జిల్లా vuyyuruలో మాట. ఇది వచ్చి మనకి హై నేషనల్ హైవే సర్వీస్ రోడ్ అండి. ఈ సైట్ వచ్చేసి మనకు katur roadలో ఉందన్నమాట. ఇది వచ్చేసి మన జీ ప్లస్ ఫోర్ అండి. దీంట్లో మనకి డబల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చింది. ఇది వచ్చి మన ఎంట్రన్స్ అండి. ఎంట్ర ఎంట్రన్స్లో వచ్చేసి మనకి టేక్ డోర్ ఇచ్చారన్నమాట. ఇంకా ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉందండి. మెయిన్ విండోస్ కానీ గుమ్మాలు కూడా కూడా ఏంటంటే మిగతా వాటికి మనకి గ్రానైట్ గుమ్మాలు, గ్రామే గ్రానైట్ విండోస్ టైప్లో ఇస్తున్నారన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి నార్త్ సైడ్ బాల్కనీ అన్నమాట. ఆ లోన్ మొత్తం టూ బెడ్రూమ్స్ హౌస్ అండి. మనకి జస్ట్ సర్వీ మనకి నేషనల్ హైవే పక్కన ఉన్న హైవే కానుకున్న ఉందండి రోడ్డు కూడా. ఇది వచ్చేసి దీని రోడ్డు వచ్చేసి మనకి vuyyuru దగ్గర katur road అంటారన్నమాట. katur road అండి కనపడేది. మనకి ఎదురుగా ఉన్నది విశ్వశాంతి స్కూల్ మాట. ఎదురుగా కనపడుతుంది మనకి విశ్వశాంతి స్కూల్ అండి. కనపడేది విశ్వశాంతి స్కూల్ మాట. ఈ స్కూల్ ఎదురుగా ఉన్న ఫ్లాట్ అండి ఇది. ఇది డబుల్ బెడ్రూమ్ హౌస్. ఇది వచ్చి ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు చొప్పున ఉన్నాయండి. అలా మనకి జీ ప్లస్ ఫోర్ పర్మిషన్ అన్నమాట. మనకి కనపడేది నేషనల్ హైవే అన్నమాట. ఈ దగ్గరలో చుట్టూ కూడా మనకి అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాయండి. మనకి ఇది వచ్చి టూ బెడ్రూమ్ హౌస్ మాట. చక్కగా మనకి ఉత్తరం బాల్కనీ ఇచ్చారు. ఈ మొత్తం ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ అండి. ఒక ఫ్లాట్ వచ్చేమో ఈస్ట్ అండి, రెండో ఫ్లాట్ ఏమో నార్త్ ఈస్ట్ ఇచ్చారన్నమాట. Two bedrooms. Lawn మొత్తం కూడా ఏంటంటే మనకి కింద టైల్స్ పైన సీలింగ్ చేసి ఇచ్చారండి. ఈ గుమ్మాలు వచ్చేసి మట్టుకి గ్రానైట్ ఇచ్చారండి గుమ్మాలకి. ఈ బాత్రూమ్స్ గుమ్మాలు కూడా మన గ్రానైట్, ఈ టీవీ స్టాండ్ కూడా గ్రానైట్ ప్రొవైడ్ చేశారు. ఇంకా లోన్ వచ్చేసి టూ బై ఫోర్ టైల్స్ ఇచ్చారండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారన్నమాట. మనకు సీలింగ్ కూడా చేసింది. ఇంకా వర్క్ నడుస్తుందన్నమాట. దీనికి ఇది టూ బెడ్రూమ్ హౌస్ కాబట్టి మనకి కన్స్ట్రక్షన్ నడుస్తుందండి. ఇంకా ఇంకా హైవే పక్కనే కాబట్టి సేల్ కూడా చాలా త్వరగా అయిపోయే ఛాన్స్ ఉందని చెప్పి. ఇప్పుడు ఏంటంటే మెయిన్ ఏంటంటే ఇక్కడ స్కూల్ అండి, దగ్గరలో స్కూల్ ఉంది, ఎంఆర్ ఆఫీస్ ఉంది, ఆర్టీఓ ఆఫీసు అన్నీ దగ్గరలో ఉన్నాయి ఆఫీసెస్ అన్నీ కూడా. ఇంకా రెంట్స్ వచ్చేసి ఇక్కడ ట్వెల్వ్ థౌజండ్ వరకు రెంట్స్ వస్తున్నాయి అన్నమాట. ఇంకా సేల్ విషయం చూసుకుంటే కనుక కాస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి. డబుల్ బెడ్రూమ్ హౌస్ వచ్చేసి థర్టీ ల్యాక్స్ చెప్తున్నారన్నమాట. ప్రజెంట్ అయితే అన్నీ వేకెన్సీ ఉన్నాయండి. ఈ చుట్టూ సరౌండింగ్లో కూడా హాస్పిటల్స్, స్కూల్స్, బ్యాంక్స్, ట్రాన్స్పోర్ట్ కూడా ఎలాంటి ఇబ్బంది లేదండి. మనకి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్ దూరంలో నేషనల్ హైవే ఉంది. ఈ పక్కనే సర్వీస్ రోడ్ కూడా ఉందన్నమాట. అటు నెక్స్ట్ వచ్చేసి ఇది katur road అన్నమాట. హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఇది డైరెక్ట్గా మనకి హనుమాన్ జంక్షన్కి వెళ్ళే రూట్ అన్నమాట. లోన్ మొత్తం కూడా మనకి టోటల్ టైల్స్ ప్రొవైడ్ చేశారన్నమాట. బాత్రూమ్ కానీ కింద ఫ్లోర్ కూడా. ఆల్రెడీ ఇది న్యూ కన్స్ట్రక్షన్ అన్నమాట అండి. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి కరెక్ట్గా సిక్స్ మంత్స్ అవుతుందండి. మొత్తం సీలింగ్స్ వర్క్స్ కానీ లోన గుమ్మాలు అన్నీ అయిపోయినాయి. ఇంకా మన హ్యాండ్ ఓవర్ చేస్తానికి ఒక టూ మంత్స్లో హ్యాండ్ ఓవర్ చేసేస్తారంటున్నారు. ప్రజెంట్ అయితే కనుక టూ బెడ్రూమ్ హౌసెస్ మనకి గ్రౌండ్లోను ఫస్ట్ సెకండ్లో కూడా ఉన్నాయన్నమాట. ఈ ఫస్ట్ దాంట్లో వచ్చేసేమో ఈస్ట్ అండి. సెకండ్ మనకు వచ్చేసేవాటికి ఫస్ట్ నార్త్ ఈస్ట్ ఉంది, ఈస్ట్ ఉన్నాయండి. అంటే ఒక ఫ్లోర్కి ఈస్ట్ ఫ్లాట్స్ అండి, అన్నీ ఈస్టే వచ్చినాయి అన్నమాట. నార్త్ ఈస్ట్ ఒక ఫ్లాట్ అండి, ఈస్ట్ ఫ్లాట్ ఒకటి మాట. నార్త్ ఈస్ట్ కంటే మనకి యూ షేప్లో వచ్చిందండి బాల్కనీ. మనకి బాల్కనీ వచ్చేసి యూ షేప్లో ఇచ్చారండి. ఇప్పుడు చూస్తాం కిచెన్లో బయటికి వెళ్ళి ఇటు నుంచి మళ్ళీ మనం తూర్పు పక్కకి వెళ్తున్నామండి. ఈ తూర్పు పక్కన కూడా కూడా చూసారు కదా బాల్కనీ అన్నమాట. అంటే నార్త్ నుండి వచ్చి నార్త్ ఈస్ట్ you you షేప్లో ఉందన్నమాట బాల్కనీ. చుట్టూ కూడా ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగుందండి అపార్ట్మెంటు. కాస్ట్ చూసుకుంటే కనుక ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. ఇంకా ఏరియా వచ్చి లొకేషన్ చూసుకుంటే కనుక అండి కృష్ణా జిల్లా vuyyuru అండి. ఇది కృష్ణా జిల్లా vuyyuru. కాస్ట్ అయితే కనుక thirty eight lakhs చెప్తున్నారండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you madam, thank you sir.